ఉమాభారతి గారు.
ఇవాళ హృదయగానం నవల ఆవిష్కరణ అయ్యింది. దాని గురించి విశ్లేషణ సుందరి నాగమణి గారు చేస్తారు. అయితే వన్ పాయింట్ టూ ఫైవ్ స్పీడ్లో లాగా సమయాభావం అవుతుంది కాబట్టి తొందర తొందరగా మేడం పరిచయం. Union Bank of India Andhra బ్యాంక్లో మేనేజర్ పదవిలో రెండు వేల ఇరవై రెండు జూన్ నెలలో పదవి విరమణ చేసి హైదరాబాద్లో స్థిరపడ్డారు సుందరి నాగమణి గారు. కథలు, నవలలు, పద్యాలు, వ్యాసాలు రాస్తూ ఉంటారు. గజల్ ప్రక్రియలో కూడా పరిచయం ఉంది. ఇప్పటి వరకు మూడు వందల యాభై కథలు, ఏడు నవలలు ప్రచురితమయ్యాయి. ఒక నవల, మూడు కథా సంపుటాలు, ఒక పద్యశతకం, అక్షర దోషాల గురించి వ్యాసాలతో ఒక పుస్తకం విడుదల చేశారు. అక్షర దోషాలు సరిచూసుకునే విషయంలో చేసిన కృషికి దండెంరాజు ఫౌండేషన్ వారు అక్షర ప్రేమిక అనే బిరుదు పురస్కారం ఇచ్చారు. కథారచనకు లేఖిని పురస్కారం, పద్య రచనకు గాను అమృతలత గారి అపురూప పురస్కారం పొందారు. ఔత్సాహికులైన ఇరవై మంది మిత్రులకు పద్య రచనలో శిక్షణ ఇస్తున్నారు. రవళి, కథామంజరి మాసపత్రికల సంపాదక వర్గంలో భాగంగా ప్రూఫ్ రీడింగ్ విభాగాన్ని చూస్తున్నారు. టీచర్ అని మేము ప్రేమగా పిలుచుకునే నందూరి సుందరి నాగమణి గారికి స్వాగతం.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక దిగువనున్న పెద్దలకు, మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో పుస్తక పరిచయం మొదలు పెడతాను. చూడండి, ఒకసారి పుస్తకాన్ని చూడగానే మనసుని ఎంతో ఆకట్టుకునే ముఖ చిత్రం. ఫస్ట్ ఆ ముఖ చిత్రం ఏంటి, అమ్మాయి మయమర్చిపోయి పాడుతున్నట్టుగా కళ్ళు ఇలా నిమీలిత నేత్రాలతో పట్టుకొని చూస్తుంది. పక్కన మైక్ ఉంది, వెనకాల దేవాలయాలు, కొబ్బరి చెట్టు, ఎగురుతున్న పక్షులు. ఇలాంటి వాతావరణంలో హృదయం ఎంత మైమర్చిపోయి గానం చేస్తుంది అనేదానికి ఈ చిత్రం ఒక ఇది అయితే, భావుకత నిండిన శీర్షిక పెట్టిన రచయిత్రికి మనం ఎన్నో అభినందనలు చెప్పాలన్నమాట. హృదయగానం, దీనికి ఒక ట్యాగ్ లైన్, నేడే విడుదల. ఎంతో నచ్చింది నాకు టైటిల్. టైటిల్ చూడగానే ఒక పాట కూడా గుర్తొచ్చిందండి. సభలో ఉన్న గాయకులందరికీ తెలుసు, తూర్పు సింధూరపు మందారపు ఆ పాటలో హృదయ ఉదయరాగం హృదయగానం అని వస్తుంది కదా. సో బాలకామేశ్వరరావు గారు, రామకృష్ణ గారు, ఫణి గారు వీళ్ళందరికీ కూడా బాగా తెలుసు ఈ పాట. శ్రీశ్రీ గారి రచన అది. కింద నేడే విడుదల అనే ట్యాగ్ లైన్ గురించి కథ మొత్తం, నవల మొత్తం చదివిన తర్వాత పాఠకులకి అవగతం అవుతుంది.
తర్వాత ఇది ఒక గాయని కథ. ఒక రామ్ కుమార్ శాంత అనే దంపతులకు పరమేశ్వరి అనే పాప ఉంటుంది మూడేళ్ల వయసులో. ఆ పాపకి ఇంకా మాటలు రాకపోతే ఆ పాప వోకల్ కార్డ్స్ అంటే స్వరతంత్రులని ఒక డాక్టర్ పరీక్షించడంతో కథ మొదలవుతుంది. ఆ తర్వాత పాపకి ఒక అమ్మమ్మ ఉంటారు. అంటే శాంతకి ఆమె పెద్దమ్మ అవుతుందన్నమాట. శాంత అనే
సార్ మీరు మీరు కానివ్వండి, మీరు కానివ్వండి.
అదే అదే అర్థం కాలేదు. శాంత శాంత అన్న ఆవిడ కూడా పాటలు పాడుతుంది, గాయనీమణి. వాళ్ళ ఆయన ఒక కాలేజీలో లెక్చరర్గా కాకినాడలో పనిచేస్తుంటారు. శాంతకి సొంత తల్లిదండ్రులు లేరు. ఆమెకి పన్నెండేళ్ల వయసులోనే వారు ఒక ప్రమాదంలో చనిపోతే ఈవిడ పెళ్లి చేసుకోకుండా గానకళకి తన విద్యను అంకితం చేస్తుంది. వేదాంతం సీతామహాలక్ష్మి ఆ గాన విద్వాంసురాలి పేరు. ఆవిడ ఎన్నో అవార్డ్స్ పొందుతుంది, కళాప్రపూర్ణ బిరుదు కూడా పొందుతుంది. ఆవిడ బాసర్లో నివాసం ఉంటుంది. కానీ ఈ అమ్మాయిని పెంచి పెద్ద చేసి శాంతని రామ్ కుమార్కి ఇచ్చి పెళ్లి చేస్తుంది. వాళ్ళకి కలిగిన తొలి సంతానమే పరమేశ్వరి. ఇంట్లో పారు అని పిలుస్తారు. పారుకి మాటలు తొందరగా రావు. మూడో ఏట కూడా మాటలు రావు, ఐదో ఏట కూడా రావు. చాలా బాధపడుతుంటారు. తర్వాత కవలలు పుడతారు. శాంతకి కవలలు పుడతారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అప్పుడు కూడా ఎప్పటికీ అవుతుంది, మాటలు వస్తాయా రావా అనుకుంటున్న సమయంలో ఒకరోజు రామ్ కుమార్ క్యాంపుకి వెళ్ళిన సమయంలో తెల్లవారుజామున ఉన్నట్టుండి పూజా మందిరంలోంచి ఒక కీర్తన వినబడుతుంది. ఏంటి ఎవరు పాడుతున్నారు, అమ్మ లేదు కదా, అమ్మ వెళ్ళిపోయింది కదా, ఊరు వెళ్ళిపోయింది కదా అని ఆవిడ కళ్ళు తెరిచి చూసి ఇల్లంతా వెతికి ఆ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందా చూస్తే పూజా మందిరంలో పాప కూర్చుని ప్రతిరోజు అమ్మమ్మ కూర్చునే ప్లేస్లోనే కూర్చుని రెండు చేతులు జోడించి దేవుణ్ణి చూస్తూ ఆ కీర్తన మధురంగా ఆలపిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు అమ్మ మా అమ్మయ్య మా పాపకి మాటలు కాదు పాటలు వచ్చేసాయి వెంటనే అని తల్లి హృదయం సంతోషంతో ఉప్పొంగిపోతుంది. ఆ దృశ్యం, ఆ సీన్ రాసినప్పుడు ఉమాభారతి గారు ఎలా ఫీల్ అయ్యారో నాకు తెలియదు, కానీ చదివిన పాఠకులందరికీ కూడా అమ్మయ్య పాపకి మాటలు వచ్చాయని ఒక రకమైన ఉపశమనం కలుగుతుందన్నమాట. చాలా చక్కటి రస రసభరితంగా రాశారు ఆ సన్నివేశాన్ని, చాలా బాగుంది. తర్వాత పాప మెల్లగా పెద్దదవుతూ ఉంటుంది. ఆమెను పరీక్షించిన, ఆమెకి చిన్నప్పుడు వైద్యం చేసిన డాక్టర్ మాలిని జో జోసెఫ్ గారని వారు మతరీత్యా క్రైస్తవానికి చెందినవారు. వారి చర్చిల్లో కూడా చర్చిలో కూడా ఆదివారం ఆదివారం పాడుతూ ఉంటుంది పాప, తీసుకెళ్లి పాడిస్తుంటారు. అలాగే హిందూ దేవాలయాల్లోనూ కూడా పాడుతుంది. అంటే సంగీతానికి మతభేదం లేదు అని సీతమ్మ గారు అంటే అమ్మమ్మ గారు చెప్తూ ఉంటారనమాట, అక్కడ కూడా పాడించండి అమ్మ, అవి కూడా పాటలే అని చెప్పి. ఎంత చక్కటి సందేశాన్ని ఇచ్చారో తెలుసా ఉమాభారతి గారు. అది చదివిన తర్వాత నాకైతే ఒళ్ళు పులకరించింది, హృదయం ఆనంద తరంగాల్లో తేలియాడింది. చాలా సంతోషం పడ్డానండి నేను. ఈ ఇవాళ ఇలాంటివి చాలా అవసరం. తర్వాత పాప కొంచెం మెల్లగా పెద్దదవుతుంది, చదువుకుంటూ ఉంటుంది. ఇంట్లో మామూలుగా చిన్నపిల్లలతోటి స్పర్ధలు, అసూయలు అవన్నీ మామూలుగానే ఉంటాయి కదా ప్రతి చోట, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య అవి జరుగుతూ ఉంటాయి. అవి క్రమంగా ఎలా సాల్వ్ అయ్యాయి. తర్వాత పాప పెద్ద అయిన తర్వాత, కాలేజీ చదువు కంప్లీట్ అయిన తర్వాత ఎక్కడెక్కడ పోటీల్లో పాల్గొన్నది, ఏం సాధించింది. అలాగే కథ అన్నాక కథానాయకుడు కూడా వస్తాడు కదా. తర్వాత ఆమె జీవితంలో ఒక కథానాయకుడు వస్తాడు. అతను ఎలాంటి వాడు, ఎంతవరకు ప్రోత్సాహం ఇచ్చాడు, ఇవన్నీ కూడా వెండి తెర మీద చూడాల్సిన కథ. అంటే ఈ పుస్తకాన్ని పూర్తిగా మీరు కొని చదవవలసిన కథ అన్నమాట ఇది. తప్పకుండా ఇది ప్రతి ఒక్క పాఠకుడు చదివి ఆనందించవలసిన పుస్తకం. అంతేకాక ఎంతో అపురూపమైన సందేశాలు ఉన్నాయి. కృషి అనేది ఉంటే, కృషి అనే సాధన ఉంటే ఏ విద్య అయినా, ఏ ఎంత క్లిష్టమైన విద్య అయినా తప్పనిసరిగా పట్టుబడుతుంది అనే గొప్ప విషయాన్ని ఇది చదివిన తర్వాత ఎంతోమంది తెలుసుకుంటారు. చాలామందికి అనుభవంలోకి వస్తుంది. అదంతా ఈజీ ఏం కాదు. ఓవర్ నైట్ ఎవరికి కూడా విజయం వరించదు. ఎంతో సాధన ఉండాలి. ఆ సాధన అమ్మాయి ఐదో ఏట నుంచి ఎన్నేళ్ళు చేసింది, ఆ తర్వాత ఏం చేసింది, అక్కడ మనకి నేడే విడుదల ఎందుకు వచ్చింది అనేది కూడా అర్థమవుతుందన్నమాట. ఈ కథని క్లుప్తంగా చెప్పినందుకు సమయాభావం వల్ల అన్యథా భావించాలని ఆశిస్తున్నాను. ఇప్పుడు నేను ఈ నవలని క్లుప్తంగా ఒక మూడు పద్యాల్లో రాశాను. ఒక్క నిమిషమే తీసుకుంటానండి, కంగారు పడద్దు. హృదయగానమనినా అది పెదవిని కాదు, ఆత్మగీతి అనుచు ఎనుగు తెలిపే. ఉల్లసమును సాగే ఉత్కంఠ వీడక శైలి అద్భుతము సఖియ ఉమది. మాట రాని పాప మహిని గెలిచే తుదకు పాటతోడ గెలిచే వసుధనెల్ల. మొత్తం ప్రపంచాన్ని గెలిచిందని. ఇంట బయట నెగ్గి ఇంటి ప్రతిభతోడ, ఇంట బయట ఇంట బయట నెగ్గే ఇంటి ప్రతిభతోడ శైలి అద్భుతము సఖియ ఉమది. కృషిని మించు శక్తి కీలిని లేదంచు భూమి మీద. కీలిని అంటే రమణి విజయమొంద రమ్యగీతి ప్రేమ పంచి గెలిచే విపుల నెల్ల వనిత శైలి అద్భుతము సఖియ ఉమది. మొత్తం పుస్తకం సారాంశం అంతా మూడు పద్యాల్లో రాయ రాయ రాయగలిగానో లేదో రచయితలు గారు చెప్పాలి. అలాగే ఉమాగారి గురించి ఒక ఒకే రెండే రెండు ప్రశంసా వాక్యాలు. నృత్య గురువుగాను నిఖిల జగతి వెలిగే చిత్రరంగమందు చెలువు మెరిసే.
సేవా రచనలందు చెలిమిని పంచుచు భారతికి ఘనత భారతిడెను. మన భారతి భారతదేశానికి ఘనతను భారతి ఇచ్చింది అని. కీర్తి సిరులతోడ క్షితిని కాంతి కలిగే వినయమందు ఆమె విపుల నిజము. భూమి ఎంత వినయంగా ఉంటుందో భూమాత ఈవిడ కూడా అంత వినయంగా ఉంటుందని. మృదువుగాను పలుకు మేటి నర్తకి తాను గౌరవములు తామే ఘనత నొందే. పురస్కారాలన్నీ ఆవిడ వరించి వాటి విలువను పెంచుకున్నాయి అని నా భావం. ఇంతగా ఇంతసేపు వివరంగా విశదంగా విన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ఉమా గారికి చాలా చాలా thanks. Uma గారు నాకు స్నేహితురాలు అవటం నా మహద్భాగ్యంగా భావిస్తున్నాను.